నమస్తే అండి. ఈ చెట్టు ఆకులు చూడండి, వరుస క్రమంలో ఎంత అందముగా కనిపిస్తున్నాయి. ఇవి అడవి కాలువలు మరియు అడవి నేల ప్రాంతాలలో కనిపిస్తాయి. ఆంగ్లంలో getonia floribunda అని, సాధారణముగా పేపర్ climber ఫ్లవర్ అని పిలుస్తారు. పుష్పాలు పూసినప్పుడు పేపర్లా ఉంటాయి కాబట్టి ఆ పేరుతో జనరల్గా పిలుస్తూ ఉంటారు. ఇవి పరాగ సంపర్కాలను ఆకర్షిస్తాయి. ఈ మొక్క భాగాలు ఎండిపోయిన నేలలు మరియు తగినంత సూర్యరశ్మిని ఇష్టపడుతూ ఉంటాయి. తెలుపు లేదా లేత గులాబీ రంగులో అందమైన పుష్పాలు పూస్తాయి. ఆకులు ఇలా పచ్చగా మెరుస్తూ ఉంటాయి. చిన్న చిన్న పరిమాణంలో పండ్లు గులాబీ రంగులో ఉండి అవి బాగా ఎండిపోయినప్పుడు పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి. ఈ మొక్క ఉపయోగాలు: కాండం మరియు ఆకులు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఇవి వ్యాసం కలిగిన తీగలు, పెద్దవిగా పాకే పొదలాగా అల్లుకుంటాయి. బెరడు సన్నని కొమ్మలను కలిగి గోధుమ మరియు ఎరుపు రంగును కలిగి ఉంటాయి. తెలుగులో murugudu teega అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఆకులు చేదుగా వగరుగా ఉంటాయి. క్రిమినాశక, మూత్ర విసర్జన, కుష్టి వ్యాధి, మలేరియా మరియు చర్మంపై పుండ్లు, కామెర్లు, పూతల ప్రూరిటస్ మరియు చర్మ వ్యాధులకు వైద్యులు ఉపయోగించబడుతున్నారు. అలాగే ఈ ఆకుల రసం భేదిమందు, బెరడు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారని శాస్త్రీయ పరిశోధనకు సంబంధించిన అధ్యయనంలో పేర్కొనబడి ఉంది.